హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మళ్ళీ నేను ఒక ఫుల్ డే వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు, మన ఛానల్లోని వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే కనుక మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ వచ్చే వీడియోస్ని మర్చిపోకుండా కంటిన్యూగా చూడండి. ఇంక ఈరోజు అయితే లేట్గానే లేచాను అనమాట. ఇది వచ్చేసి మంగళవారం నాడండి. పిల్లలకి ఇద్దరికి స్కూల్ లీవు, ఇంకా అందుకని చెప్పేసి ఎనిమిది గంటలకే లేచాను. హస్బెండ్ కూడా లేట్గానే వెళ్తా అన్నారు. ఇంకా మా షాపే కదా, పని అయితే పెట్టేసి వచ్చేస్తారనమాట. ఇంకా సామానం అయితే తోమడానికి ఉన్నాయి, ఆవిడ వస్తారనమాట తోమడానికి నాకు. ఇంక తర్వాత చూసారంటే మా ఆయనకి కాఫీ పెట్టడం కోసం అని చెప్పేసి కాఫీ అయితే తయారు చేస్తున్నాను. నేను బ్రౌన్ షుగర్ వాడతాను. ఇంకా కాఫీ పొడి వచ్చేసి బాటిల్స్లో కాకుండా ఈ విధంగా ప్యాకెట్లో ఉపయోగిస్తాను అనమాట. కంటి డిలైట్ పాలు వచ్చేసి కొన్ని రోజులు తీసుకున్నాను, బాగున్నాయి. ఇంకా మధ్యలో ఊరెళ్ళే పని ఉంది కదా అని చెప్పేసి పాలు తీసుకోలేదన్నమాట. మళ్ళీ తర్వాత కంటిన్యూ చేయాలి చూసి. ఇంకా కాఫీ అయితే కలిపేస్తున్నాను. మా ఆయనకి ముందుగా ఒక కాఫీ ఇచ్చేసానంటే కనుక ఆయన కొంచెం రిలాక్స్గా ఉంటారనమాట. ఇంకా మా ఆయనకైతే కాఫీ ఇచ్చేసి స్టవ్ వచ్చేసి కొంచెం పై పైన తుడుస్తున్నాను అనమాట. ఎందుకంటే నైట్ అట్లు పని పెట్టుకున్నాను. ఇంకా అట్లు పని కానీ చపాతీ పని కానీ పూరి పని కానీ ఇటువంటి పెట్టుకున్నామంటే చాలా లేట్ అయిపోతుంది అనమాట. అందరికీ వేసిన తర్వాత నాకు వేసుకుని తినాలంటే చాలా బద్ధకం. చాలా వరకు నేను అన్నమే తింటాను అయినా చెప్పాలంటేను. ఇంకా బియ్యం కడిగి పెట్టేసాను అనమాట. ఒక పక్కన అన్నం వండుదాం అని చెప్పేసి, ఒక పక్కన అయితే కాఫీ పెడుతున్నాను. సామాన్ తోవడానికి అయితే ఆవిడ వచ్చేసారు, సామాన్ అయితే తోముతున్నారు. నేనైతే ఒకసారి చూడండి హాయ్ చెప్పండి అని చెప్పాను అనమాట. సిగ్గుపడుతూనే హాయ్ అయితే చెప్పారు. ఈవిడ వచ్చిన తర్వాత కొంచెం పని తగ్గిందనే చెప్పాలి నాకు. అందుకనే వీడియోలు కూడా తీయడం అనేది నా వల్ల అవుతుందనమాట. ఇంకా ఈరోజు కుకింగ్ వీడియో వచ్చేసి మార్నింగ్ చేసింది కంటిన్యూగా అయితే చూపించలేదనమాట. అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఒక పక్కన అన్నం వండేసాను. ఒక పక్కన అయితే ఫ్రిడ్జ్లో ఒక పది బెండకాయలు దాకా ఉన్నాయన్నమాట. సరే పులుసు పెట్టేద్దామని చెప్పేసి బెండకాయ పులుసు అయితే పెడుతున్నాను. కొంచెంగా క్యాబేజీ కూడా ఉంది, అది కూడా ఫ్రై చేశాను. ఇంకా సామానం అయితే తోమేసి వెళ్ళిపోయారనమాట. తొమ్మిదిన్నర తొమ్మిది పావు టైంకి వచ్చారంటే త్వరగా ఒక అరగంటలోనే అయిపోతాయి. టైం చూసారంటే పది అవుతుంది కదా, సామాను పని అయిపోయింది. ఇంకా ఇక్కడ చూసారంటే బెండకాయ పులుసు కూడా చాలా వరకు అయిపోతుంది అనమాట. ఇంకా టిఫిన్ కోసం అయితే నేను సేమియా ఉప్మా చేస్తున్నానండి. రోజు పిండి తిని తిని బోర్ కొట్టేసింది అనమాట. ఇంకా అందుకని సేమియా ఉప్మా అయితే చేసేసాను. ఇంకా ఫ్రై చెప్పాను కదా, కొంచెం శనగపప్పు నానబెట్టాను నేను నైట్ వడకర్రీ చేద్దామని చెప్పేసి. అది కొంచెం వేసి నేను క్యాబేజీ ఫ్రై అయితే చేసేసాను. ఇంకా నాలుగు పక్కన పెట్టేసి మా ఆయనకైతే బాక్స్ అయితే పెట్టేసాను అనమాట. మా బాబు కూడా నేను మా ఆయనతో పాటు వెళ్తా అని చెప్పి అన్నారు, వాళ్ళ డాడీతో పాటు. ఇంకా అందుకని చెప్పేసి వాడిని కూడా పంపించేసాను. ఇంకా సేమియా ఉప్మాలోకి సైడ్ డిష్ అయితే రాత్రి దోశల్లోకి వచ్చేసి చట్నీ చేసాను. ఆ చట్నీ ఉంది, అది వేసుకుని అయితే తినేశారు. ఇంకా నా సంగతి మీకు తెలిసిందే కదా, నాకు టిఫిన్ కంటే ఎక్కువగా అన్నమే తింటాను. వేడివేడిగా కొంచెం అన్నం తినేసానంటే కొంచెం బాగుంటుందని చెప్పేసి నేనైతే అన్నం తినేసానండి. ఇలా పులుసు లాంటివి పెట్టినప్పుడు దీనికి పప్పు కూట అని చెప్పి ఉంటుంది అనమాట. అది చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఆమ్లెట్ కానీ లేకపోతే కోడిగుడ్డుతో చేసేవి ఏవైనా చాలా బాగుంటుంది అనమాట సైడ్ డిష్ అనేది. నేనైతే ఆ రోజు ఆమ్లెట్ వేసుకున్నాను. నార్మల్గా అయితే నేను అట్లా ఉల్లిపాయ ముక్కలు అంతా కోసి వేయను. ఆ రోజు వేసుకోవాలనిపించిందని చెప్పి వేసుకున్నాను. నేనైతే ఆమ్లెట్ ఎలా వేసుకుంటానంటే అలా కొట్టి వేసేసి పైన ఉప్పు కారం చల్లుతాను. పిల్లలైతే మిరియాల పొడి వేసి ఇష్టపడతారనమాట. ఇంకా ఆ రోజు అయితే మధ్యాహ్నంగా కాకుండా ఒక పదకొండు ఆ టైంకి అయితే అన్నం అయితే తినేసానండి. ఇంకా నా పని అయితే అయిపోయింది. ఇంక ఎడిటింగ్లో కూర్చున్నాను అనమాట. చాలాసేపు అయింది ఎడిటింగ్ అయ్యేటప్పటికి. ఫుల్ డే వ్లాగ్ చేస్తున్నాను కదా, ఇంకా అందుకని చెప్పి. ఇంక నైట్గా మా పాప పూరి వడకర్రీ అడిగింది. అందుకని చెప్పేసి పూరి కోసం అయితే పిండి కలుపుతున్నాను. నేను పూరి చపాతీ లాంటివి చాలా వరకు ఉదయం పూట పెట్టుకోను అనమాట. నైట్ టైమే పెట్టుకుంటాను. ఎక్కువసేపు టైం అనేది తీసుకుంటుంది కాబట్టి. ఏదైనా కొంచెం పిండి మిగిలి ఉంటే కనుక ఉదయం వచ్చేసి చపాతీ కింద చేసి ఇచ్చేస్తాను. ఇంకా గోధుమ పిండిలో వచ్చి కొంచెం ఉప్పు తగిన నీళ్లు వేసి బాగా కలిపేయాలండి. ఇంకా ఆయిల్ కానీ రవ్వ లాంటిది ఏమి వేయాల్సిన అవసరం లేదు. పూరి పొంగదు పొంగదని మీరు అనుకోవాల్సిన అవసరం కూడా లేదండి. కొంచెం గట్టిగా కలిపారంటే ఖచ్చితంగా పూరి పొంగుతుంది. పొంగిన పూరి అలాగే ఉండాలనుకుంటే కనుక వన్ టేబుల్ స్పూన్ రవ్వ మాత్రం వేసుకోండి, సరిపోతుంది. నేనైతే ఎప్పుడూ పూరీలు గోధుమ పిండితోనే చేస్తాను. మైదా పిండి ఉంటుంది. మైదా పిండి వచ్చేసి నేను కేక్స్కి మాత్రం ఉపయోగిస్తానండి. ఇంకా పక్కన పెట్టేసాను నానుతుందని చెప్పేసి. ఇంకా వడకర్రీ కోసం అయితే పచ్చిశనగపప్పు వచ్చి ఒక అరకప్పు నానబెట్టాను అనమాట. ఒక రెండు మూడు గంటలు నానబెడితే సరిపోతుంది. మిక్సీ జార్లో వేసాను. కొంచెం కరివేపాకు, ఉప్పు, సోంపు గింజలు, ఎండుమిర్చి వేస్తున్నాను. దీన్ని కోర్సుగా గ్రైండ్ చేయాలి. నీళ్ళు లేకుండా వేసాను. కొంచెంగా ఒక వన్ టేబుల్ స్పూన్ అలా నీళ్ళు వేస్తే సరిపోతుంది అనమాట. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు రెండు రకాలుగా చేయొచ్చు అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో నేను అట్ల పేనం మీద అట్టు కింద వేసి కూడా వడకరి తయారు చేశాను. ఈ రోజు ఎలాగో పూరి చేస్తున్నాను కాబట్టి, ఆయిల్ ఉపయోగిస్తున్నాను కాబట్టి అందుకని చెప్పి నేను ఆ వడల కింద వేసి వడకరి అయితే తయారు చేస్తున్నాను. ఇంకా మా పాప నాకు హెల్ప్ చేస్తుందని మీకు తెలుసు కదా, ఉల్లిపాయలు అయితే కట్ చేస్తుంది అనమాట. ఇంకా పొద్దున్న సామానం అయితే ఇంకా సదరలేదు నేను, రాత్రి పడుకునే ముందు అయితే సదిరేస్తానండి. ఘాటుగా ఉన్నాయంట, కొంచెం కళ్ళు మండుతున్నాయని కూడా చెప్పింది. వదిలేయమని చెప్పినా విందనమాట, చేస్తానని చెప్పి చేస్తుంది. ఇంకా కడాయి పెట్టి అయితే ఆయిల్ వేసానండి. వడకర్రీ తయారు చేయబోతున్నాను. ముందు కర్రీ చేసి పెట్టేసామంటే పూరీలు వచ్చి తీరిగ్గా వేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ కింద అయితే వేస్తున్నాను. కొంచెం పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే కొంచెం త్వరగా వేగిపోతుంది అనమాట. కొంచెం మీడియం మంటలోనే ఉండాలి. ఎక్కువ మంటలు పెట్టినట్లయితే కనుక మాడిపోయే అవకాశం ఉంటుంది వేసేటప్పుడు. మనం వేపేటప్పుడు మంటలు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై అయితే చేయొచ్చండి. ఇంకా చూశారు కదా, ఈ విధంగా అయితేనే మొత్తం అన్నీ అయితే వేపేస్తున్నాను అనమాట. పూరి అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరు అనమాట. అందరికీ చాలా ఇష్టమే. కాకపోతే ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కదా అని చెప్పేసి చాలామంది తినరనమాట. ఈ విధంగా నైట్ టైం చేసుకున్నామంటే కొంచెం బెటర్గా ఉంటుందని నా అభిప్రాయం. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. మళ్ళీ నేను చెప్పాను అనుకుని మీరు చేయొద్దు. నేను ఉదయం పూట పూరి కానీ చపాతీ కానీ తిన్నాను అనమాట. అంటే నూనె పదార్థాలు ఏమి తిన్ను.
ఏదో వాంతి వచ్చేలాగా ఇకారంగా ఉన్నట్లు ఉంటుంది, అందుకని చెప్పి తిన్ను. కూరల్లో వచ్చేసి ఎంత నూనె వేసుకుని తింటాను కానీ ఈ విధంగా తినడం అయితే నాకు చాలా కష్టంగా ఉంటుంది. వడలైతే వేపేసి పక్కనైతే పెట్టేసానండి. నేను మా అమ్మాయి అయితే తింటానే ఉన్నాము. టేస్ట్ బాగుంటుందన్నమాట. మనం ఉప్పు కూడా వేసాం కాబట్టి చప్పగా అయితే ఉండదు. ఇంకా అంతలో మా పాప ఏం చేస్తుందంటే నాకు పూరికి చేయడానికి చిన్న చిన్న బాల్స్ కింద అయితే చపాతీ పిండి అయితే చేసి పెట్టేసిందండి. వీడియోలో చూపించడం కోసం అని చెప్పేసి ఒక రెండు పూరీలు మాత్రమే నేను ఈ విధంగా చేస్తున్నానండి. నాకు మామూలుగా అయితే చపాతీ కానీ పూరి కానీ రౌండ్ షేప్లో అసలు రానే రాదనమాట. అందుకని నేను ఈజీగానే చపాతీ చేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇంకా నూనె వచ్చేసి వేడెక్కిన తర్వాత లోపల ఈ పూరీది వేసి ఈ విధంగా ప్రెస్ చేయాలి, లైట్గా ప్రెస్ చేయాలి. చేస్తేనే సరిపోతుంది, పూరి అయితే ఉబ్బి వస్తుంది. చాలామందికి ప్రాబ్లం ఏంటంటే పూరి పొంగలేదు పొంగలేదు అనుకుంటారు. మీరు హీట్ వచ్చేసి చూసుకోవాలన్నమాట. నూనె వేడి సరిగ్గా చూసుకోవాలి. చూసుకుని దాన్ని బట్టి మీరు లోపల వేసిన తర్వాత ఇలా ప్రెస్ చేశారంటే పూరి అనేది పొంగి వస్తుంది. ఇంక వడకర్రీ కోసం అయితే కడాయి పెట్టి ఆయిల్ వేసి సోంపు, యాలకులు, దాల్చిన చెక్క వేసాను, లవంగాలు, బిర్యానీ ఆకు వేసాను, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేయాలండి. ఇది బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసి బాగా ఫ్రై చేసి మూత పెట్టి టమాటా ముక్కలు బాగా మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత కారం, ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు వేసాను, గరం మసాలా వేసాను. మటన్ మసాలా ఉంటే వేయండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీంట్లో ఎక్కువగానే నీళ్లు వేస్తున్నానండి, ఎందుకంటే మనం వడలు వేసిన తర్వాత ఇది చిక్కగా అయిపోతుంది. నీళ్లు వేసి బాగా కలిపి ఉప్పు సరి చూసుకుని ఎసరు బాగా మరగనివ్వాలి. ఇది బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ముందుగా తయారు చేసించిన వడలు అయితే వేస్తున్నాను. ఈ వడలు వచ్చేసి ఒక ముప్పావు వంతు ముందు మామూలుగా వేసేసిన తర్వాత మిగతా వడలు వచ్చేసి ఈ విధంగా క్రష్ చేసి వేస్తున్నాను అనమాట. తినేటప్పుడు బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. చివరిగా కొంచెంగా కొత్తిమీర వేసాను. బాగా కలిపి మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మాత్రమే ఉంచండి చాలు, అంతకు మించి ఎక్కువ ఉంచాల్సిన అవసరం లేదు. చూడండి, మనకి చాలా చక్కగా అయితే వడకర్రీ తయారైపోయింది. ఇది ఇంకా ఉండే కొలది ఏంటంటే చిక్కగా అయిపోతుంది అనమాట, చూడడానికి పలచగా ఉన్న. మీరు కూడా ఒకసారి మర్చిపోకుండా ట్రై చేయండి.
పూరి ఇంకా వడకర్రీ తింటున్నాను అనమాట. షార్ట్ వీడియో చేశాను, ఇంకా దాంట్లో కంటిన్యూ చేసేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడు పూరికి బంగాళదుంప కూర కాకుండా వడకర్రీ, చెన్న కర్రీ లాంటి ట్రై చేయండి. ఇంకా చాలా పూరీలు చేయాలి, చూపించింది అక్కడ. ఇంకా చాలా పూరీలు చేయాలి, కానీ ఆ వీడియో ఒక నాలుగు చూపిద్దాము అని చెప్పేసి ఒక నాలుగైతే చూపించాను అనమాట. టైం అయితే పావుతక్కువ పది అవుతుంది.
ఈ వ్లాగ్ మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, మన ఛానల్లో చాలా రకాల బేకింగ్ రెసిపీస్ ఉంటాయి, కుకింగ్ రెసిపీస్ ఉంటాయి, ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీస్ ఉంటాయి, వాటిని కూడా ట్రై చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.